చామదుంపల ఫ్రై అనమాట. ఉడకబెట్టుకుందాము. బయట వాతావరణం కూల్ కూల్గా ఉంది. చామదుంపల ఫ్రై ఇది కొద్దిగా డీప్ ఫ్రై అండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అసలు ఉడకబెట్టేస్తాను కదా, ఇవి పొట్టు తీసేసుకున్నాను. వీటిని ఇలా ముక్కలు చేసుకోవాలన్నమాట. కూర ఎక్కువ మందికి వస్తుంది. ఇలా చేసినా కూడా బాగుంటుంది, తక్కువ మంది ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇలా ముక్కలు చేసుకొని కొద్దిగా ఇది డీప్ ఫ్రైగానే చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైగానే చేసుకోవాలి. ఇది అయితే ఇట్లా డీప్ ఫ్రై ఖచ్చితంగా చేయాల్సింది. ఆయిల్ తినని వాళ్ళు కూడా తినాల్సి వస్తుంది. ఎందుకంటే చామదుంపలు డీప్ ఫ్రై చేయకపోతే గొంతులో అనీజీగా ఉంటుందన్నమాట. అందుకని ఇట్లా కొద్దిగా కొద్దిగా డీప్ ఫ్రై చేయాలి. దుంపలకి తాలింపు అనమాట. పప్పులు వేస్తే బాగుంటుంది. ఇదిగోండి డీప్ ఫ్రై అయింది కదా, దీంట్లో వేసుకుంటాము. పప్పులు ఉంటే చాలా బాగుంటుంది. దీనికి 2 చెంచాలు, చెంచాన్నర ఉప్పు, 2 చెంచాల కారం వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా స్పైసీ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు అన్నమాట. 2 చెంచాల కారం, రాక్ సాల్ట్ ఉప్పు ఎక్కువ ఉంటుంది కదా, చెంచాన్నర వేస్తుంది. దీంట్లో పిండి కావాలంటే బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకుంటే బాగుంటుంది. అసలు దీనికైతే ఏమీ లేకుండా ఉంటేనే బాగుంటుంది. చామదుంపల ఫ్రై ఫైనల్ లుక్ అనమాట. ఇంకా తప్పదండి, ఇది ఒకటే ఆయిల్ తినాలి. ఆలుగడ్డలాగా వేగాలన్నమాట.